అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఒక మీకు వీడియో వినిపిస్తా. ఇక్కడ అంబటి రాంబాబుని వైసీపీ కార్యకర్తలు అమలాకల బూతులు తిడుతున్నారు. నమ్మట్లేదా? ఒకసారి వినిపిస్తాను వినిపిస్తాను చూడండి.
ముప్పాలలో ముప్పాలలో వైసీపీ మేము మేము లేకపోతే అన్నా అవునన్నా
అది అలా అలా ప్రచారం అప్పుడు మొదలు పెట్టాడో లేదో అప్పుడు వైసీపీ కార్యకర్తలే అడ్డుకొని అమ్మనాబూతులు తిడుతున్నారు. అసలు నువ్వు ఎందుకు వచ్చావా ఇక్కడికి? మేము ఓటేసి గెలిపించాము, ఎన్ని సంవత్సరాలు కూడా నువ్వు ఈ చుట్టుపక్కల కూడా రాలేదు కదా, ఇవాళ ఎందుకు వచ్చావు అని చెప్పేసి అంబటి రాంబాబుకి సొంత వైసీపీ కార్యకర్తలే తిరుగుబాటు అంటే అడ్డుకున్నారు. అక్కడ ఎక్కడికక్కడ కొద్దిగుంటే కొట్టేవాళ్ళేమో. మొత్తం ఎమ్మటే అప్పుడు రౌండప్ చేశారు అంబటి రాంబాబు పోలీసు వాళ్ళు అందరూ కూడా. అంబటి రాంబాబు దగ్గరికి ఎవరో రాకుండా సేఫ్గా రౌండప్ చేసేసి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తారన్నమాట. వాళ్ళు కూడా ఘాటుగానే సమాధానం చెప్తున్నారు. అసలు ఎందుకు వచ్చాడయ్యా, మేము ఓట్లు గెలిపిస్తే మమ్మల్ని నాశనం చేసి పెట్టాడు, మళ్ళీ ఏడొచ్చాడు మళ్ళీ ఓట్లు అడగటానికి, మళ్ళీ మమ్మల్ని గెలిపించని చెప్పేసి అని వాగుతున్నాడు, ఆడు వాళ్ళు ఊడింది లేదు సచ్చింది లేదని చెప్పేసి అని సొంత కార్యకర్తలే అంబటి రాంబాబు ముఖం మీద తుపుక్కు నుమ్మేస్తున్నారు. సిగ్గుపడు. ఇంకా మాట్లాడితే మనం ట్విట్టర్లోకి వచ్చేసి పెద్ద పెద్ద ప్రాసలు మాట్లాడతాం కదా, ఇంకా అది మాట్లాడుకొని మాత్రం పనిచేస్తావు నువ్వు. మానే జనాలు జనాల్లోకి తిరగడం మానే మానేసి ఆ ట్విట్టర్లోని ఆ ప్రాసలు ఆ డైలాగులు పంచి డైలాగులు అవి రాసుకో బాగుపడతావు.